హాయ్ అండి. నేను ఈరోజు మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. అది ఏంటంటే, రక్త సంబంధం ఉన్న వాళ్ళలో ఎలాంటి ప్రేమ ఉంటుంది అనేది నేను ఈరోజు ఒక స్టోరీ లాగా చెప్తాను. ఏం లేదండి, ఒక అక్క ఉంటుంది. అంటే చాలా బీదవాళ్ళు. ఆ అక్క వాళ్ళ ఇంటికి నేను వస్తున్నాను అని చెప్పి తమ్ముడు కబురు పెడతాడు. అయితే తమ్ముడితో పాటు తన భార్యను కూడా ఎంట పెట్టుకొని వస్తున్నా అని చెప్పి తమ్ముడు కబురు పెడతాడు. అప్పుడు అక్క పరిస్థితి ఏంటంటే ఇంట్లో ఏమీ లేవన్నట్టు. ఏం చేయాలి అని చెప్పి తనకు బయటకు వెళ్ళి కొనేంత స్తోమత కూడా తన దగ్గర లేదు. ఏం చేయాలని చూసింది. ఇంట్లో 2 యాపిల్ పళ్ళు ఉన్నాయి. ఆ 2 యాపిల్ పళ్ళు ఉంటే సరే అని చెప్పి ఆమె ఏం చేసిందంటే జ్యూస్ చేసి సిరొక గ్లాసులో పోసి అలాగే పెట్టింది, తమ్ముడు మరదలు వస్తారని చెప్పి. అనుకోకుండా మరి తమ్ముడు మరదలతో పాటు మరి ఆ మరదల తల్లి కూడా రావడం అనేది జరిగింది ఇంటికి. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అక్కడ ఉన్నది 2 గ్లాసుల జ్యూసు, ఇక్కడికి వచ్చింది ముగ్గురు. ఎలా ఆతిథ్యం ఇవ్వాలో ఆమెకైతే తెలియలేదు. వంటింట్లోకి పోయింది. సరే అని చెప్పి ఆ గ్లాసు 2 గ్లాసుల్లో జ్యూస్ తీసుకొని ఒక గ్లాసులో మామూలు వాటర్ తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చి తమ్ముని అత్తకు మరి తమ్ముని భార్యకేమో ఆ జ్యూస్ గ్లాసులు ఇచ్చింది. ఇక తమ్మునికేమో మంచినీళ్ళ గ్లాస్ ఇచ్చి తీసుకోమని చెప్పింది. చెప్పి వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమని చెప్పి ఒక మాట అన్నది, మా తమ్మునికి జ్యూస్ తాగడం ఇష్టం ఉండదు, అందుకే తమ్మునికి కోసము స్ప్రైట్ తెచ్చాను అని అన్నది. అంటే కూల్ డ్రింక్ స్ప్రైట్ తెచ్చాను అని చెప్తుంది. అయితే అప్పుడు అత్త ఏమంటదంటే తమ్ముని వాళ్ళ అత్త, నాకు కూడా స్ప్రైట్ అంటేనే ఇష్టము, నాకు కూడా స్ప్రైట్ ఇవ్వండి అని అంటది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు ఆమెకు. ఏం చేయాలబ్బా అని చెప్పి ఇదైతుంటే సరేలేండి వెళ్తానని చెప్పి వంట రూమ్లోకి వెళ్ళబోతుంటే, అక్క నీవెందుకు వెళ్తావు, నేను వెళ్ళి తెస్తానులే అని చెప్పి తమ్ముడు వంట రూమ్లోకి వెళ్తాడు. వెళ్ళి అక్కడ ఒక గ్లాసులో నీళ్ళు తీసుకొని కింద పడేస్తాడు అన్నట్టు. శబ్దం వస్తుంది అన్నట్టు. శబ్దం వస్తే ఏంటి అని వాళ్ళందరూ వెళ్తారు.
స్ప్రైట్ గ్లాస్లో తీసుకొని వస్తుంటే గ్లాస్ కింద జారిపడ్డది అక్క, ఇల్లంతా నీళ్ళ అది స్ప్రైట్ పడ్డది. దాందేముంది, మళ్ళీ నేను పోయి బయటకు వెళ్ళి నేను తెస్తానులే అని చెప్పి తమ్ముడు అంటాడు అన్నట్టు. అంటే అప్పుడు మరి వద్దులే నేను జ్యూసే తాగుతానని చెప్పి ఆ తమ్ముని వాళ్ళ అత్త అంటది. సరే అని చెప్పి అన్నాక భోజనం టైం అయింది కదా, తాగుతారు. తాగిన తర్వాత భోజనం టైం అయింది కదా, మరి భోజనం కూడా ఇక్కడనే చేసి పోతే బాగుంటుంది, మీ అక్కగారు వంట ఎలా ఉంటుందో చూద్దాము అని అత్తగారు అంటారు అన్నట్టు. అంటే ఆహా ఇప్పుడేమొద్దు, సరేలేండి వండుతానులేండి అని ఏమంటది. అక్కడ ఏమీ ఉండదు పరిస్థితి అన్నట్టు, ఆమెకు వండి పెట్టేంత స్థితి లేదు ఆమె దగ్గర. అయితే అప్పుడు తమ్ముడు గ్రహిస్తాడు కాబట్టి, ఆహా వద్దులేండి ఇప్పుడేమొద్దు, మళ్ళీ వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే భోంచేద్దాము, తర్వాత వెళ్దాం, ముందు అయితే మనకు పని ఉంది కదా మనం వెళ్దామని చెప్పి వెళ్తూ వెళ్తుంటాడు. వెళ్ళి వెళ్తూ వెళ్తూ వాళ్ళు ముందరకు వెళ్ళిన తర్వాత తమ్ముడు తిరిగి వచ్చి, అక్క ఏమనుకోకు, వంట రూమ్లో నీళ్ళన్నీ పడ్డవి, అది తూర్చేసేసే, నీకు శ్రమ కలిగించను అని చెప్పి చేతిలో కొంత డబ్బు పెట్టి వెళ్తూ వెళ్తూ, అక్క నీ చేతి వంట తినడానికి నేను